కానుకల పైసలతోనే మెట్లు కొట్టించారు. మెట్లు ఇప్పుడు మెట్లు లేనప్పుడు ఆ విధంగా తిప్పలపడి ఈ విధంగా వస్తే ఇప్పటికీ మాకు ఏదో ఖర్చులు అని అంతో ఇంత ఇస్తాను తప్ప గౌరవవేతనం అనేది మా పూజారులకు ఇస్తలేదు. ఇన్ని వస్తున్నాయి అన్ని వస్తున్నాయి చెప్పడం మట్టుకే గంతగింత పనిచేసి అక్కడక్కడ వాళ్ళు చూసుకోవడం వరకు అవుతుంది.
అంటే ఇప్పుడు మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు అయితే ఉందా ఇప్పుడు పెద్దగట్టు ఆలయంలో?
మేమే పూజారులు అనేది ఆలయంలో గుర్తుంది మాది. మా తాత అవి రావట్లేదు, అట్లాంటివి ఏమి రావట్లేదు.
అంటే మీకు ఏమైనా గౌరవ వేతనాలు ఇట్లా వస్తున్నాయి?
గౌరవవేతనాలకి ఏమి ఇంతవరకు
అంటే పని విషయంలో మీరు గుర్తింపు తెచ్చుకునే విధంగా పని చేస్తున్నారు అంతే.
పని చేస్తారు. మా తాతలు ముత్తాతలు చేసే పని పూజ కట్టడం, మా కార్యక్రమాలు చేసుకోవడం, బొట్టు బోనం ఆచార ప్రకారం పోతున్నాం. కానీ మాకు అందులో నుంచి గౌరవవేతనం అయితే ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. గవర్నమెంట్ వారు ఇప్పటివరకు సాయం చేసి అట్లా ఇస్తే మాకు మంచిదని మేము కోరుతున్నాం.
అంటే ప్రభుత్వం నుంచి ఇన్ని కోట్ల నిధులు వచ్చినప్పుడు కూడా మీకైతే గౌరవ వేతనాలు ఇస్తలేరు, కానీ జాతర మాత్రం జోరుదారుగా చేస్తున్నారు.
ఇస్తలేదు, జోరుదారుగా చేస్తున్నాం.
ఇప్పుడు దేశం మొత్తం కూడా peddagattu jathara పేరు మారుమోగుతుంది.
ఇప్పుడు మా పెద్ద మనిషి చెప్పినట్టుగా తరతరాల నుంచి కూడా మా దేవరకాడ మూడు వంశస్థులం పండగ చేస్తున్నాం. మరి దేవరపేటని తీసుకొస్తాం. అక్కడ శిక్షాపాలెం అని తొర్రూరు మండలం నుంచి అక్కడి నుంచి దేవరపేటని తీసుకొస్తాం. kesaram తీసుకొచ్చుకొని kesaram నుంచి తీసుకుపోయి గొర్రెవారి దొగొరే, మెంటమైన వారి దొగొరే, మున్నోళ్ళ దొగొరే. గొర్రెలదేమో వరద గొర్రె అంటారు, మెంటమైన వాళ్ళది తొలి గొర్రె అంటారు, మున్నోళ్ళదేమో బద్దె గొర్రె అంటారు.
మీ పేరేం పేరు?
నా పేరు మెంటమైన బచ్చే. కోసం ఈ విధానంగా పండుగ చేసుకుంటూ వస్తున్నాం. గవర్నమెంట్ వెనకట మా వాళ్ళు ఇంటికి సోలేడు బియ్యం రూపాయి డబ్బులు వేసుకొని పండుగ చేసిరు ఆ రోజుల్లో కరువు కాటకాలలో కూడా. అయితే రాను రాను గవర్నమెంట్లో పడ్డది. గవర్నమెంట్లో పడ్డాక ఏమవుతుందంటే మాకు అన్ని ఎన్నో ఖర్చుల మందం దిష్టి పూజ రోజు కానీ పండుగ రోజు కానీ మామూలుగా దానికి ఎన్ని కోట్లు వచ్చినా కానీ మాకు ఇవ్వటం అయితే మామూలు ఖర్చుల మందమే ఇస్తుర్రండి. ఇప్పుడు కోట్లు మాత్రం పేపర్లో పడుతున్నాయి, ఇన్ని కోట్లు ఇచ్చిర్రు అన్ని కోట్లు ఇచ్చిర్రు అంటారు. కానీ అటువంటి మేమేమి ఆమోదించలే. మాకేమైనా ఇలా దిష్టి పోస్తున్నాం అని చెప్పి ఎండోమెంట్ యువ గారికి అడిగిపోతే దిష్టి ఖర్చు అని గింత, పండగనాడు పోతున్నాం అంటే గింత, మళ్ళీ మా దేవర పెట్టిన జాగ ద్వారా అమ్మవారికి ఇలా బోనం చేసి 2 ఏటలు కొయ్యాలంటే అయ్యాల గింత, ఏది నెలవారం రోజు పిల్లదంటే గింత, అటువంటివి మాకు నడుస్తున్నాయి. మాకు జరిగేది అది సమస్య.
మరి ఇప్పుడు
అప్పటి నుంచి ఇప్పటికి కూడా మా సమస్య ఏంటంటే మేము డబ్బులకు సొమ్ముకు రాకపోయినా ఆశించేది. ఎందుకంటే మన దేవుడు వెనకట మనోళ్ళు ఏ చెట్టు కింద నుండి మొక్కినా కానీ మన కొరం ఇచ్చిండు కాబట్టి భక్తులంతా తిరిగి వస్తారు కాబట్టి సొమ్ముతోని సమస్య కాదు. మన మూడు వంశాలు కూడా కలిసి మనం ఇదే ప్రకారంగా పోదామని పోతున్నాం. ఆ గొర్రెలవారు అంటారు, ఆ రెడ్డిలు కూడా మాతోని మీ వాళ్ళు కలిసి అన్నదమ్ముడు అన్నదమ్ముడు అని పిలుచుకుంటాం. అన్ని సమస్యలకు కూడా పైసలు లేకుండా కానీ మన దేవుని ప్రత్యక్షం పోనీయొద్దు అన్నట్టుగా చేసుకుంటున్నాం. అది కార్యక్రమాలు మాపడికి దేవరపెట్టెని తీసుకొని పోతాం. ఏది 12 1 గంటకు తీసుకుపోతాం ఈ నుంచి, ఇక్కడి నుంచి బేరీలు గజ్జెలాగులు వస్తూనే ఉన్నాయి.
ఇక్కడి నుంచి
తాళాలు బేరీలు గజ్జెలాగులు ఇస్తారు గవర్నమెంట్ వచ్చిన కానించి. బేరీలు గజ్జెలాగులు తీసుకుపోతున్నాం, ఇంటికి 2 ఏటలు పట్టుకొని పోతున్నాం, ఇంటికి ఒక ట్రాక్టర్ కట్టుకొని పోతున్నాం. పోలీసు వారు కూడా పాపం డిఎస్పీ గారు, సిఏ గారు, ఇద్దరు రూరల్ ఎస్ఐ గారు, సీమల మండలం ఎస్ఐ గారు కూడా మాకు మంచిగా సహకరిస్తారు. ఇక్కడ నుంచి మంచిగా బందోబస్తుగా మమ్మల్ని చిన్నపిల్లలు కాక దేవరపేటతోని చిన్నపిల్లని కాక ఉయ్యాల పెట్టి తల్లి కాపాడినట్టుగా తీసుకుపోతురు. దేవరకాడ లింగమంతుల గుట్ట తూర్పు రోకు మమ్మల్ని బండ్ల ఆడికి తోలుతురు. మీరు మంచిగా నిమ్మలంగా ఉండ్రి బిడ్డ, ఆనవతిలో ఆగం కాకురు అని చెప్పి పంపిస్తురు. ఇట్లా నడుస్తుంది మాకు ఈ సహకారం అయితే నడుస్తుంది దేవుని దగ్గర.
అంటే మరి ఇప్పుడు రాత్రిపూట చాలా మంది జనం కూడా వస్తూ ఉంటారు. మరి మీ గ్రామస్తులకి ఏమైనా ఇబ్బందులు తలెత్తే ఇక్కడ?
అంటే మాకు గ్రామస్తులు చాలామంది వచ్చినా కానీ ఈ పోలీసు డిపార్ట్మెంట్ వారు బందోబస్తు ఉంటారు కాబట్టి మా దగ్గరికి ఎవరిని రానిరు.
పోలీసులు అయితే మంచి మీకు రక్షణ కల్పిస్తారు.
మాకు పక్కా సహకరిస్తారు.
రక్షణ కల్పిస్తారు.
వాళ్ళు ఎవడొచ్చినా ఎవరిని రానిరు. సార్ మాది ఇక్కడ మా కానియం జరుగుద్ది, మా హక్కులు జరుగుతాయి, మా అవసరాలు జరుగుతాయి అని చెప్పి అంటాం. అయితే మాకు నెంబర్ గుర్తులు ఇస్తారు. ఏది యువ కమిటీ ద్వారా మీకు బ్యాడ్జీలు ఉంటే వాళ్ళ వారికి వాళ్ళ బోనర్గా పెట్టించినాం, ఆ బోనర్లో దోలుతారు. ఏది ఎంతమంది హక్కుదారులు అంతమంది ఆ బోనర్ల వారికి పోయి ఈ హక్కులు ఉన్న వారు మేము కూడా 100 మంది ఉన్నా 100 మంది పోము. ఈసారి నీ వంతు వచ్చింది, ముందుకు నా వంతు వచ్చిందని వంతు వచ్చిన ప్రకారంగానే పోయి ఆ పనులు చేసుకుంటాం, యువతలకు వస్తాం. రేపు మంగళవారం రోజు, ఇవాళ నైట్ సోమవారం రోజు ఈ పని అయిపోయింది. మంగళవారం రోజు చంద్రపట్నం వేసుకుంటాం, బుధవారం రోజు నెలవారం చేసుకుంటాం. నెలవారం చేసిన రోజు కూడా పోలీసు వారు మా ఎమ్మటి సహకరిస్తారు. దేవరపేటని తీసుకొచ్చి మళ్ళీ దేవర గుడి కాడ పెట్టుకున్నంత వరకు మాతో ఉంటారు. బిడ్డ మీ దేవరపేట మీ ఇల్లు చేరింది, మీరు మీ ఇల్లు చేరిరు, ఇక మేము పోతున్నాం అని చెప్తారు, పోతారు.
పోలీసులు.
మాకు ఇంతవరకు అయితే సాయం చేస్తారు.
అంటే ఇప్పుడు జాతరకు వచ్చిన నిధులలో మరి అన్ని కోట్ల నిధులు వస్తున్నాయంటారు. మరి మీకు ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్నేళ్ల నుంచి మీరు చేస్తా ఉన్నారు కదా, మీకు మరి మీకంటూ ఒక గుర్తింపు లేదంటా ఉన్నారు కదా.
నాకు ఏం కాలేదు. అంటే నిధులు అని చెప్పంటే మేము చెప్తాం కదా, మాకు దేవుని జాతర నిధులు అంటే అక్కడనే పనులు అవుతాయి. ఒక ఆఫీసు అది కట్టిస్తున్నాం, బాత్రూములు కట్టిస్తున్నాం, ఓసారి మండపం పెట్టిర్రు, ఓసారి ట్యాంకీ కట్టిర్రు, ఓసారి ఇప్పుడు నిరుడు 2 హాళ్ళు కట్టిర్రు. ఏదా మరి 5 కోట్ల నిధులు అయితే మాకు లెక్క రాదు, చదువు రాదు.
అంటే మరి 5 కోట్ల నిధులు వస్తున్నాయి అంటారు కదా ప్రతి
మరి ఆ చదువు
అంటే మీకు ఏం అభివృద్ధి జరిగిందని ఒకటి అదొకటి
మాకేమైనా దేవుని కాడ మంచిగా జరుగుతుంది అన్నది అంతవరకే గుర్తు, మాకు వచ్చేది ఇంతే గుర్తు. మేము మన దేవుడు మంచిగా జరుగుతుండ్రా, మనకు మంచిగా సహకరిస్తున్నది ఇంతవరకే సంతోషపడుతున్నాం మేము.
అంతే.
ఇది సూర్యాపేట జిల్లా kesaram గ్రామం. గత 300-400 సంవత్సరాల సంది కూడా ఈ దేవుణ్ణి గుట్ట మీద నిర్మించుకోవడం జరిగింది. అప్పట్లో ఎండోమెంట్ లేదు, గవర్నమెంట్ అనేది ఏం తెలియదు. మేము అనగా రెడ్డి వంశస్థులం, యాదవులు మెంతమైన వారు, మున్నవారు ఒట్టికాంపాడు. వీళ్ళు ఆవులని అప్పుడు వెనకట గొర్రెలు కలిసి కాసిర్రు. ఆ కాసిన సందర్భంలో అక్కడ మాకు దురాశపల్లిలో వ్యవసాయం ఉండే, ఈ ముగ్గురికి ఉండే. అయితే ఆ బాయిల దేవుడు దొరకడం వల్ల వీళ్ళు ముగ్గురు కలిసి ఇక్కడ ఏదో విగ్రహం వెలిసింది, మరి దీన్ని ఏం చేద్దామని చెప్పని అంటే ఇది ఎవరికి తెలుస్తుంది ఏంటంటే బైండ్లు అయినా చూపిస్తే ఇది బైండ్లు అయినా చేసేది కాదు, బైక్ ఆయన కావాలి దీనికంటే. బైక్ ఆయన ఆడు ఉంటే చిట్టేపాలెంలో ఉంటాడు అంటే చిట్టేపాలెం ఎవరో చెప్తే జాడ తీసుకొని పోయి వాళ్ళని తీసుకొస్తే ఈ దేవుణ్ణి ప్రతిష్ట చేయడానికి మేము యంత్రాలు వేయాలి, మరి దీనికి మంత్రం ఉంటుంది, యంత్రం ఉంటుంది, మేము మార్బలంతో రావాలి, మాకు ఇంత ఖర్చు అయితే అంటే ఈ ముగ్గురు రెడ్డివారు, ఈ యాదవులు, మెంతమైన వారు, మున్నవారు కలిసి వీళ్ళు ఎవరి చేతనంత వాళ్ళు పైసలు ఇచ్చి అక్కడ నిర్మాణం చేయడం జరిగింది గుట్ట మీద. ఆ గుట్ట మీద 2 సంవత్సరాలకు ఒకసారి ఈ పండుగ జరిపే సందర్భంలో ఇక వీళ్ళే అంటే ఈ రెడ్డివారు ఈ యాదవులు కలిసి దానికి ఎంత ఖర్చు అయితే అంత, ఈ ఆటలు కోసే కాడ కానీ, బోనాలు పెట్టే కాడ కానీ, అక్కడ మరి గురాడు వేసే కాడ కానీ వీళ్ళు పైసలు సొంత ఖర్చు పెట్టి పండుగలు జరిపేయడం జరిగింది. అంటే ఈ పండుగలు ఎందుకు జరిపిస్తున్నారంటే మొక్కిన మొక్కులు అందరికి కూడా నెరవేరుతున్నాయి కాబట్టి ఏ భక్తుడు వచ్చినా కోరుకున్నా, నాకు బాబు కావాలన్నా, పాప కావాలన్నా, లేకపోతే నా ఆరోగ్యం బాగాలేదన్నా అవన్నీ నెరవేరుతున్నాయి కాబట్టి దాన్ని ఇక ఈ భక్తులు ఎక్కువైపోయారు. ఏటేటా ఇప్పటి వరకు కూడా వందల సంఖ్య నుంచి వేల సంఖ్య నుంచి లక్షల సంఖ్యకి పెరిగిపోవడం జరిగింది. అయితే ఈ క్రమేణా ఎండోమెంట్ యాడ్వర్ట్ చేసుకున్న తర్వాత అలా ఏం పైసలు వచ్చినా ఏ పైసలు వచ్చినా మాకు గౌరవవేతనాలు లేవు, మరి మేము దాన్ని హక్కుదారులమై చెప్పని ఇంతకాలం మేము కష్టపడి నిర్మాణం చేసి ఈ విధంగా దానికి దేవునికి సేవ చేస్తే మాకు ఇంతవరకు ఒక్క రూపాయి ఎవరు కూడా ఇచ్చింది లేదు. అక్కడ గొర్రె ఖర్చు అంటారు, ఎంత అని చెప్పని ఆయన కొన్న ఆయన కాడ గో గింత అయిందంటే గాడికి ఆయనకి ఇవ్వటం, బియ్యానికి ఎంత అయినా గింత ఇవ్వటం, ఈ సామాను కిరాణా సామాను ఎంత అయినా గింత బటాని ఇవ్వటం, అంతే తప్ప మరి గౌరవవేతనం ఇంతమంది తిరుగుతుండ్రు. మేము దగ్గర దగ్గర ఒక 40-50 మందిని ఒక 20 రోజులు దిష్టి పోసిన అవతల నుంచి మొదలుకుంటే నెలవారం అయిపోయేంత వరకు కూడా ఏం పని పాటు వదిలేసి ఎవరి వ్యవసాయాలు కూడా అన్ని బంద్ చేసి కూడా ఆ గుట్ట మీద అది దేవుని కోసమే సేవ చేస్తుంటే తప్పుతుంది తప్ప మాకు మాత్రం గౌరవవేతనాలు మాత్రం ఇంతవరకు పూజారికి గౌరవవేతనాలు అయితే గవర్నమెంటు దాన్ని ఇంతవరకు మాకు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఇక ఈ నిధులు వస్తున్నాయి కోట్లు కోట్లు అని అంటే అక్కడ గుట్ట మీద నిర్మాణం చేయటమే జరుగుతుంది కానీ మా ఊరి నిర్మాణం అయితే ఏం లేదు. గుడి కూడా మొన్న జగదీష్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గుడి లేదు, మరి ఉత్తదే ఏదో యాదవులు ఇంట్లో ఒకసారి ఒకరింట్లో ఒకసారి ఒకరింట్లో పెడితే అంటూ ముట్టు ఉంటుంది. మరి ఈ ఇంట్లో ఇరికిరుకు ఒక రెండు గదులు ఇల్లేనా ఎవరికైనా ఇక్కడ వాళ్ళ పెడితే ఇప్పుడు ఆడ మనుషులు ఈ ఉంటుంది కదా నెలవారీ ఈ ఉంటాయి, మరి ఇట్లా అంటూ ముట్టు ఉంటుంది కాబట్టి ఒక గుడి అనేది ఉండాలి. దాని మీద దాని పేరు విధంగా ఇప్పుడు బీసీ కమ్యూనిటీ హాల్ అని ఒకటి నిర్మాణం చేయడం జరిగింది. ఆ కమిటీ హాల్లోనే ఇప్పుడు గత అంటే 4 పండుగల అవతల నుంచి దేవుణ్ణి అలబెట్టడం జరుగుతుంది. మొన్న మాఘమాసం ఆదివారం అంటే శుద్ధ పాడ్యమి 2వ తారీఖు నాడు దిష్టి పోయటం జరిగింది. ఆ దిష్టి కార్యక్రమం తెల్లారి మళ్ళీ తిరిగి kesaram గ్రామం దేవుని పెట్టని తీసుకొచ్చినాం. ఇప్పుడు మధ్యాహ్నం ఒక ఆదివారం పోయింది. ఈ ఆదివారం అంటే ఈరోజు ఇలా 16వ తారీఖు నైటు ఇక్కడి నుంచి దేవరపేటని గుడి దగ్గర తీసుకుపో ముందు బోనం బియ్యం, ఈ రెడ్డివారి బోనం బియ్యం, మెంతపోయిన వారి బోనం బియ్యం ఇక్కడ రెడ్డివారి ఇంటికాంచి దేవరపేట దగ్గర చేరవేయటం జరుగుతుంది. అక్కడి నుంచి దేవరపేటని గుట్ట మీదకి తీసుకెళ్ళటం జరుగుతుంది. అక్కడ రాత్రికి జరగాల్సిన కార్యక్రమం మొత్తం కూడా ప్రారంభం చేసి గుట్ట జాతర అనేది పూజ కట్టి జాతర అనేది ప్రారంభమవుతుంది రాత్రి 3 గంటల కాంచి
అంటే ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా kesaram గ్రామం నుంచి peddagattu jathara జరుగుతూ ఉంది.
kesaram గ్రామం నుంచి పెద్ద జాతర జరుగుతుంది. అదేవిధంగా మేము పోరాటం చేస్తున్నాం, కలిసి ప్రయాణం
అంటే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి kesaram గ్రామం నుంచి peddagattu jathara చేస్తూ ఉన్నారుగా, మరి ఎన్నిసార్లు చైర్మన్ పదవి మీ గ్రామస్తులకు ఇచ్చారు?
చేస్తూనే ఉన్నాం. ఇంతవరకు మా గ్రామానికి చైర్మన్ పదవి అంటూ ఇంతవరకు రాలేదు. డెవలప్మెంట్ అంటే చైర్మన్ ఉంటే పాలకపక్షం గవర్నమెంట్ ఉండి అది మన చైర్మన్ ఉంటే దాన్ని ఏదైనా పోరాటం చేయొచ్చు. మాకు ఇంతవరకు చైర్మన్ పదవి ఇచ్చింది లేదు. సూర్యాపేటలో వేరే వేరే ఊర్ల నుంచి చైర్మన్లు అవుతారు, కానీ మా ఊర్లో యాదవులకు ఏ ఒక్క రోజు కూడా ఇన్నేళ్ల పరిపాలన, ఇన్నేళ్ల ఈ ట్రస్ట్ బోర్డు ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మా యాదవులకు మాత్రం ఇంతవరకు చైర్మన్ ఇచ్చింది లేదు. ఆ డెవలపింగ్ అనేది మాకిస్తే మేము నిర్మాణం చేసినాం గుడి, మేము దేవుణ్ణి నిలబెట్టినాం కాబట్టి ఏ విధంగా డెవలప్ చేయాలనే ఆలోచనలు మాకు వస్తాయి. మేము కష్టపడి ఆ రోజు గవర్నమెంట్ లేనినాడే మేము గుడి నిర్మాణం చేసి జాతర జరిపించినాం. మరి ఇంకా ముందుకు పోవడానికి మాకు ఇంకా ధైర్యాన్ని ప్రోత్సహించి మాకు ఇంకొక అధికారం మీద వేసినట్టయితే, మాకు ఒక పదవి ఇచ్చినట్టయితే ఇంకా మేము దాన్ని త్యాగం చేసి ఇంకా మేము చాలా కష్టపడి ఇంకా డెవలప్ చేస్తాం, ఇంకా భక్తులు ఎక్కువ వచ్చేటట్టుగా మేము చూస్తామని మా ఆలోచనలు ఉంటున్నాయి.
అంటే మీరు ఆశించలేదా ఇక్కడ నుంచి ఎవరు గ్రామస్తులు ఎవరు?
మేము ఆశిస్తూనే మనం ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మా kesaram యాదవులకు ఒక్కసారి ఇవ్వండి అని చెప్తున్నాం. కానీ ఇంతవరకు ఎవరు కూడా దాన్ని స్పందించి మా యాదవులకు మాత్రం ఇంతవరకు చైర్మన్ పదవి అనేది వాళ్ళకి తెలియదు, మాకు తెలియదు అసలే.
ఏమైనా జాతర చేయడం మాత్రం kesaram గ్రామాలకు.
జాతర చేయటం మాత్రం ఇక వచ్చిన కాంచి ఎప్పుడు జాతర పోవాలని చేయాలనేది కూడా మేము నిర్ణయించాల్సిందే. గతంలో 2 పండుగల అవతల కూడా ఒక చైర్మన్ ఉండి, ఆయన పేరు సత్యనారాయణ పిల్లి, ఆయన ఒక వకాలత్ చేసిన ఆయన వకీలుగా ఉండి కూడా తప్పుడు నిర్ణయం తీసుకొని తప్పుడు డేట్ ఫిక్స్ చేసిండు. పండగ జరుగుతుంది ఇప్పుడు శూన్యమాసాల పండుగ జరుగుతుంది నిర్ణయించడం అనేది పేపర్కి వేయడం జరిగింది. బైకాళ్ళు పెట్టుకొని వాళ్లకు చదువులు లేవు, వాళ్ళకు నిర్మాణం అంటే ఏందో తెలియదు, జాతర ఎప్పుడు సాంప్రదాయం అంటే ఏందో తెలియదు. వీళ్ళు కలిసి తప్పుడు డేట్లు ప్రచారం చేసి పేపర్కి వేయడం జరిగింది. దాన్ని మేము తెలుసుకొని దాన్ని స్పందించి ఇట్లా కాదు, ఇట్లయితే భక్తులకు చాలా ఈ విధంగా అవకతవకలు అవుతాయి, చాలా ఇదవుతుంది, కష్టాల పాలవుతారు భక్తులంతా అని చెప్పని దాన్ని ఎప్పుడు చేయాలి ఏందని చెప్పని దాన్ని డేట్ మార్చి శూన్యమాసం నుంచి పాల్గొన మాసం జొరబడ్డ తర్వాత మాఘమాసం జొరబడ్డ తర్వాత మేము దాన్ని డేటు మార్చి అదే కలెక్టర్ గారి దగ్గరికి పోయి ప్రాధేయపడి పోరాటం చేసి డేట్ మార్పియడం జరిగిందనమాట.
ఈ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దగ్గర ఉన్న అయ్యగారిని, పెద్ద అయ్యగారిని తీసుకొచ్చి మేము గతంలో 52 సంవత్సరాల కింద నుంచి ఏ విధంగా జరిగిందని చెప్పి జరిగింది పంచాంగం తీసుకొచ్చి ఎప్పుడెప్పుడు జరిగిందని నేను చెప్పిన స్వయంగా గన్నారెడ్డి అనే వ్యక్తి చెప్పిండు అనమాట.
తీసుకొచ్చి ఆ డేట్ తీసుకొచ్చి చూపించినాం. 62 సంవత్సరాల పంచాంగం తీసి చూపించినాం, ఎప్పటి నుంచి జరిగింది.
అక్కడ ఈ డేట్ నాడు ఇట్లా జరిపించినాం, ఈ డేట్ నాడు జరిపించినాం, కావాలంటే చూడండి పంచాంగం అంటే పంచాంగం చూసి ఈ గన్నారెడ్డి గారు చెప్పింది ప్రతిదీ కూడా నిజమే, ఇప్పుడు చెప్పిన ఆయన మొత్తం కూడా 32 పండుగలు కూడా మొత్తం ఇది నిజమే అని చెప్పడం జరిగింది. అప్పుడు డేట్ మార్చి ఆ డేట్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ మేము అన్న డేటు ఫిక్స్ చేసి జాతర జరిపేయడం జరిగింది. అసలు డేటు. భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇంకా ఎక్కువ భక్తులు రావాలని కోరుకుంటున్నాం. ఇంకా ఎక్కువ కూడా రావడానికి మేము శ్రమిస్తాం, కష్టపడతాం. భక్తులను పెంచడం కోసం మేము ఎంతైనా దేవుని కోసం మేము కష్టపడి పోరాటం చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.